మన దేవునికి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడా, మీకు వందనాలు. వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడి బలపరిచి దీవించి ఆశించి విషయాన్ని తోడుగా నడిపించి ప్రభువా మీ జ్ఞానంతో మమ్మల్ని సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఇక్కడ నిన్నటి దినాన మనం న్యాయాధిపతుల గ్రంథం పన్నెండో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు పదమూడో అధ్యాయంలో మనం ధ్యానం చేసుకుందాం. పన్నెండో అధ్యాయంలో ఎఫ్రాయిమీలు ఎఫ్రాయిమీలు వచ్చి యెఫ్తాతో కూడుకొని యెఫ్తా మీద యుద్ధం చేయడానికి, యెఫ్తా మీద పోరాటం చేయడానికి వెళ్ళి ఉండగా అప్పుడు చెప్తున్నాడు, మీరు నన్ను ఎందుకు పిలవలేదని. మీరు నన్ను ఎందుకు పిలవలేదంటే వాళ్ళకి తెలుసు కదా, యుద్ధానికి రావాలి కదా, రాలా. కొంతమంది ఉంటారన్నమాట, కొన్ని కొన్ని సందర్భాల్లో ఊరికే పనికిరాని కలహాలు పెట్టుకునేవాళ్ళు, పనికిరాని వివాదాలు పెట్టుకునేవాళ్ళు. అలా ఉండకుండా ఆ విధంగా ఉండడం, ఆ దేవునికి నచ్చినట్టుగా ఉండడం అనేది చాలా చాలా మంచిది. అయితే పదమూడో అధ్యాయంలో మరలా దేవుడు ఎన్నిసార్లు వారికి కాపుదలు ఇచ్చినా, దేవుడు ఎన్నిసార్లు వారికి భద్రత ఇచ్చినా, కాలం జరుగుతూ ఉండగా మనుషులన్నీ కూడా మర్చిపోతారు దేవుడు చేసిన మేలంతా. దేవుడు కోరేది ఒకటే, కృతజ్ఞత కలిగి ఉండు, నమ్మకంగా ఉండు, పాపం చేయకుండా ఉండు, యథార్థంగా ఉండు, ఎదుటివారి మేలు కోరుకో, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. దేవుడు ఇదే కోరుకుంటున్నాడు. కానీ ఎంతసేపు ఎదుటివాడిని దోచుకోవడమో, ఎదుటివారికి అన్యాయం చేయడమో, ఎదుటివారిని బాధ పెట్టడమో, ఇబ్బందులు పెట్టడమో, దేవుని యొక్క మనసు కానీ దేవుని యొక్క ఆత్మ కానీ తెలియకుండానే ఉన్న నాయకులు కానీ అధిపతులు కానీ వెళ్తూ ఉండగా వారు చేసిన పని ఆ ప్రజల మీదకి, ప్రజలు చేసింది ఆ ఊరి మీదకి వచ్చి ఇంకా ఎంతో దేవునికి విరోధంగా బ్రతికే పరిస్థితులు అనేవి వెళ్ళిపోతూ ఉన్నాయి. చూడండి, ఇక్కడ పదమూడో అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు కదా, యెహోవా దృష్టికి దోషులు కాగా అంటే అంటే దేవుని ప్రేమించడం మర్చిపోయారు, దేవుడు చెప్పిన మాట వినడం మర్చిపోయారు. దేవుడు ఏం కోరుకుంటున్నాడో ధర్మశాస్త్రం ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రంలో ఎన్నో నీతి విధులు, న్యాయ విధులు ఇచ్చాడు. అంటే పొరుగు వారితో ఎలా ఉండాలో, ఆ బానిసలుగా వచ్చిన వారితో ఎలా ఉండాలో, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలో, వారిని ఎలా ప్రేమించాలో, వారికి ఎలా మేలు చేయాలో అన్ని కూడా వివరంగా చెప్పాడు. వీరు బానిసలుగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ దగ్గర బానిసలుగా వస్తే వారిని మహా దారుణంగా చూసి, వారిని మహా ఇబ్బందులు పెట్టి, కష్టాలు పెట్టి, వీరికి వచ్చిన దాన్ని బట్టి వారు మర్చిపోయారు. ఇక అలా కాకుండా దేవుడు పొరుగు వారిని ప్రేమిస్తూ అన్ని విషయాల్లో కూడా మనం జ్ఞానం కలిగి ఉన్నట్లుగా ఉండమనే దేవుడు కోరుకునే విధానం అనేది అది మర్చిపోయినప్పుడు దేవుని దృష్టికి దోషులుగా అయ్యారు. దేవుని దృష్టికి దోషులుగా అయిన తర్వాత వాడు దేవుడు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించాడంట. ఎలా అప్పగిస్తాడండి? అప్పగించడం అంటే ఒక దీపం వెలుగుతా ఉంది, దేవుడు కాపుదలిస్తాడు. అంటే దానికి చుట్టూ కూడా ఏ గాలి తగలకుండా కూడా కాపుదలిస్తాడు. నాకు వద్దు అని చెప్పేసి చెయ్యిని మనం తోసేసామనుకో ఏమైపోద్ది? గాలి వచ్చింది, దీపం మారిపోద్ది. అలాగే ఫిలిష్తీయుల దండు కానీ శత్రువుల దండు కానీ ఎప్పుడు కూడా మన చుట్టుపక్కల కాచుకునే కూర్చుంటారు. ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు దొరుకుతారా అని చెప్పేసి ఎప్పుడు కూడా శత్రువైన అపవాది మన పక్కనే నిలబడి ఉంటాడు. ఎప్పుడు మనం ఎప్పుడు బలహీనంగా ఉంటాడో, మనం ఎప్పుడు దాడి చేయాలో, ఎప్పుడు ఇబ్బంది పెట్టాలో, ఎప్పుడు కష్టపెట్టాలో వాడు ఎప్పుడు కూడా రెడీగా ఉంటాడు. అయితే ఇక రెడీగా ఉన్నప్పుడు మనం దేవునికి ఎంత నమ్మకంగా ఉంటే దేవుడు అంత కాపుదల భద్రత ఇస్తాడు. ఈ మన శక్తి సామర్థ్యాలు చూసుకొని మనకంటే గొప్పవారు ఎవరు లేరని చెప్పేసి దేవుడితో సహాయం లేదు, దేవుడితో పని లేదు, నేను ఏదైనా చేయగలుగుతానని చెప్పేసి తనకున్న గర్వము కానీ అహంకారం కానీ అవి చూసుకొని పాపము చేసినా నేను మంచివాడిని అని చెప్పేసి తన స్వనీతిని ఆధారం చేసుకొని ఎప్పుడైతే బతుకుతామో అప్పుడు దేవుని దృష్టికి మన దోషులుగానే మారిపోతాం. దేవుడు కాపుదల ఉండదు, దేవుడు భద్రత ఉండదు, దేవుడు క్షేమం అనేది ఇవ్వడు. ఫిలిష్తీయులు వచ్చేసారు. ఇక గుమ్మం డోరు డోరు ద్వార పాలకుడిగా ఆయన ఉన్నాడు, ద్వారం దగ్గర ఆయన ఉన్నాడు, ఎవరో రాకుండా కాపుదలగా ఆయన ఉన్నాడు. ఇప్పుడు ద్వారం దగ్గర నువ్వు వద్దు పో అని చెప్పేసి గెంటేసావనుకో, ఆయన పరిశుద్ధుడు. మన కోరేది కూడా ఒకటే, నువ్వు పరిశుద్ధంగా ఉండు. నువ్వు పరిశుద్ధంగా ఉంటే నీతో నేనుంటా, నువ్వు నాతో ఉంటావు. నువ్వు పరిశుద్ధంగా లేకపోతే నేను నీతో ఉండను, నాతో ఉండవు. దేవుడు కోరేది ఒకటే, మనం పరిశుద్ధంగా ఉంటే దేవుడు పరిశుద్ధ దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనల్ని పరిశుద్ధాత్మతో మనల్ని నడిపిస్తాడు. మన ఏ పాపంలో పడిపోకుండా క్షేమాన్ని, శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని మనకి దేవుడిదే. అలా కాకుండా ఉన్నట్లయితే మనం దేవుని యొక్క దీవెన కోల్పోతాం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోతాం. ఇప్పుడు ఫిలిష్తీయులు వచ్చి వారిని పిలిచేది వారికి అప్పగించినప్పుడు ఆ కాలమున దాను వంశస్థుడు జొర్యాపట్టణస్థుడైన మనోహ అను ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసము గాని మద్యము గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేన్ని అపవిత్రమైన అపవిత్రమైన దీనినైనను తినకుండుము. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలుపెట్టునని మొదలుపెట్టునని ఆమెతో అనగా, ఆ స్త్రీ తన పెనిమిటి యొద్దకు వచ్చి, దైవజనుడొకడు నా యొద్దకు వచ్చెను, అతని రూపము దేవదూత రూపమును పోలినదై మిక్కిలి భీకరముగా ఉండెను. అతడు ఎక్కడి నుండి వచ్చెనో నేను ఎరగలేదు, అతడు తన పేరు నాతో చెప్పలేదు. కానీ ఆలకించుము, నీవు గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నీవు ద్రాక్షరసమునే గాని మద్యము గాని త్రాగుకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. ఆ బిడ్డ గర్భమున పుట్టినదే మొదలుకొని చనిపో వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై ఉండునని నాతో చెప్పెను అనును. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా నా యొద్దకు వచ్చి పుట్టబో ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దాన్ని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను. గనుక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. ఆ సమయమున ఆమె పెనిమిటి అయిన మనోహ ఆమె యొద్ద ఉండలేదు. గనుక ఆ స్త్రీ త్వరగా పరిగెత్తి, ఆనాడు నా యొద్దకు వచ్చిన పురుషుడు నాకు కనబడెనని అతనితో చెప్పెను. అప్పుడు మనోహ లేచి తన భార్య వెంబడి వెళ్ళి ఆ మనుషుని యొద్దకు వచ్చి, ఈ స్త్రీతో మాట్లాడిన వాడు నీవేనా అని అడిగి అని అతన్ని అడగగా అతడు నేనే అనెను. అందుకు మనోహ, కావున నీ మాట నెరవేరునప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యమేమిటో తెలపమని మనవి చేయగా, యెహోవా దూత, నేను ఆ స్త్రీతో చెప్పినదంతయు ఆమె చేసుకొనవలెను. ఆమె ద్రాక్షావల్లిలో నుండి పుట్టినదేదియు తినకూడదు. ఆమె ద్రాక్షరసమునైనను మద్యమునైనను తాగకూడదు. అపవిత్రమైన దేనినైనను తినకూడదు. నేను ఆమెకు ఆజ్ఞాపించినదంతయు ఆమె చేసుకొనవలనని మనోహాతో చెప్పాను. అప్పుడు మనోహ, మేము ఒక మేక పిల్లను సిద్ధపరిచి నీ సన్నిధిని ఉంచు వరకు నీవు ఆగుమని మనవి చేసుకొనుచున్నామని యెహోవా దూతతో చెప్పగా, యెహోవా దూత, నీవు నన్ను నిలిపినను నీ భోజనము నేను తినను. నీవు దహనబలి అర్పింప ఉద్దేశించిన ఎడల యెహోవాకు దాన్ని అర్పింపవలెనని మనోహాతో చెప్పెను. అతడు అతడు యెహోవా దూత అని మనోహాకు తెలియలేదు. మనోహ, నీ మాటలు నెరవేరిన తరువాత మేము నిన్ను సన్మానించినట్లు నీ పేరేమని మా యెహోవా దూతను అడగగా, యెహోవా దూత, నీవేలా నా పో నా పేరు అడుగుచున్నావు? ఇది చెప్పశక్యము కాదు అనెను. అంతటా మనోహ నైవేద్యముగా ఒక మేకపిల్లను తీసుకుని ఒక రాతి మీద యెహోవాకు అర్పించెను. మనోహాయు అతని భార్యయు చూచుండగా ఆ దూత ఒక ఆశ్చర్యకార్యము చేసెను. ఎట్లనగా, జ్వాలలు అగ్నిపీఠం మీద నుండి ఆకాశముకు లేచుండగా యెహోవా దూత బలిపీఠం మీదనున్న ఆ జ్వాలల్లో పరమునకు ఆరోహణమాయెను. మనోహాయు అతని భార్యయు దాన్ని చూచి నేలకు సాగిలపడిరి. ఆ తరువాత యెహోవా దూత మనోహాకు అతని భార్యకును మరెన్నడూ ప్రత్యక్షము కాలేదు. ఆయన యెహోవా దూత అని మనోహ తెలుసుకుని, మనము దేవుని చూచితిము గనుక మనము నిశ్చయముగా చనిపోదుమని తన భార్యతో అనగా, అతని భార్య, యెహోవా యెహోవా మనలను చంపగోరిన యెడల ఆయన దహన బలిని నైవేద్యమును మన చేత అంగీకరింపడు. ఈ సంగతిని బట్టి ఈ సంగ సంగతులన్నిటినీ మనకు చూపింపడు. ఈ కాలమున ఇట్టి సంగతులను మనకు వినిపింపడని అతనితో చెప్పెను. ఆ తరువాత స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అను పేరు.
పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశ్రయించెను. మరియు యెహోవా ఆత్మ జొర్యాకును ఎష్తాయోలుకు మధ్య మహేదానులో అతని రేపుటకు మొదలుపెట్టెను. హల్లెలూయా. ఇక్కడ ఈ వాక్యం భాగంలో అంతట్లో కూడా దేవుడు చెప్తున్నాడు అన్నమాట, ఫిలిష్తీయుల చేతిలో విడిపించడానికి, ఫిలిష్తీయుల చేతిలో నుండి విడిపించడానికి అక్కడ మనోహ అనే అతని భార్యను, మనోహ అనే అతని భార్యను ఆ దర్శించాడు దేవుడు. మరి ఎప్పుడు వాళ్ళు విడిపించాలి ఫిలిష్తీయుల చేతిలో నుండి? ఈ పిల్లోడు ఎప్పుడు పెద్దోడవ్వాలి అంటే దేవునికి ఒక ప్రణాళిక అనేది ఉంది, దేవుని యొక్క ఉద్దేశం అనేది ఒకటి ఉంది. దాదాపుగా ఎంత లేదైనా సరే పదిహేను ఇరవై సంవత్సరాల వరకు కూడా ఇశ్రాయేలు ఆ బాధను అనుభవిస్తూనే ఉంటారు. ఫిలిష్తీయుల చేతుల నుండి విడిపించేవాడు ఎవరు కూడా లేరు, ఎవరు కూడా తప్పించేవారు లేరు. ఈ పిల్లవాడు పెద్దవాడవ్వాలి, పెద్దవాడైన తర్వాత వారు యుద్ధం చేయాలి, వారి చేతుల నుండి వారు విడిపించాలి. అంటే ఒక్కసారి మనం చూసినట్లయితే సంసోను తల్లి గర్భంలో వేసింది ఆయనే, తల్లి గర్భంలో రూపించింది ఆయనే. సంసోను పెరిగి పెద్ద వరకు కాపుదలు ఇచ్చింది కూడా ఆయనే. సంసోను గురించి ముందుగానే నిర్ణయించి ఫిలిష్తీయుల చేతుల నుండి విడిపించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న ఒక సాధనమై ఉండగా, ఒక సాధనమై ఉన్న సంసోను దేవుని ఆత్మ చేత నింపబడిన వాడై పెరగాలి, పెద్దవాడవ్వాలి. తల్లికి కూడా అది చెప్తున్నాడు, ద్రాక్షవల్లితో పుట్టిందే గాని ద్రాక్షవల్లిని గాని ద్రాక్ష రసము గాని నువ్వు తాగడానికి వీల్లేదు, అలాగే పిల్లకు కూడా పట్టడానికి వీల్లేదు. అది పెరిగి పెద్దవాడయ్యేంత వరకు కూడా అతని తల మీద మంగళకత్తి వేయడానికి వీల్లేదు. నాజీరు చేయబడిన వాడే దేవునికి ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడిన వాడై ఉండాలి అని చెప్పి తన తల్లికి చెబితే ఆమె తన భర్తకు వచ్చి మనోహకు చెప్పినప్పుడు ఇలా ఉంచమని అన్నాడు. అతను దేవదూతల రూపం వలె ఉన్నాడు, ఆయన మిక్కిలి దేవదూతల రూపం వలె మిక్కిలి భీకరంగా ఆయన ఉన్నాడు అని చెప్పేసి అని చెప్పినప్పుడు ఆ మరలా దేవునికి ప్రార్థన చేశాడు మనోహ. దేవునికి ప్రార్థన చేసినప్పుడు, అయ్యా ఎవరినో పంపించావు, ఎవరో వచ్చి మాతో మాట్లాడారు, ఆయన ఎవరో మరలా వస్తే మేము ఎలా పిల్లని బిడ్డను పెంచాలో మాకు తెలియచేస్తే మేము అలా పెంచుతామయ్యా అని చెప్పి దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన ప్రార్థన విని మరలా ఆయన వచ్చాడు. వచ్చినప్పుడు జరిగిన విషయం మరలా చెప్తున్నాడు అనమాట. నువ్వు ఇలా పెంచాలి, ఇలా ఉండాలని చెప్పేసి చెప్పినప్పుడు ఆయన అంటున్నాడు కదా, ఈయన యెహోవా దూత అని ఎరగలేదు. యెహోవా దూత అని ఎరగకుండానే యెహోవా దూతగా వచ్చిన ఆయనకి ఆ ఒక గొర్రెపిల్లను అర్పించి గొర్రెపిల్లను అర్పించి దహన బలిగా ఆయనకి భోజనం పెడతానని చెప్పి దా భోజనం ఒక గొర్రెపిల్ల అర్పించి ఆయనకి నైవేద్యం పెడతానని చెప్పి అన్నప్పుడు యెహోవా దూతగా ఉన్న ఆయన యెహోవా దూతగా ఉన్న ఆయన అంటున్నాడు కదా, ఆ దేవునికి తప్ప ఇంకెవరికి కూడా మహిమ చెల్లించడానికి వీలు లేదు, ఆ నువ్వు దహన బలి అర్పించాలనుకుంటే అర్పించు అని చెప్పి చెప్తున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూసినప్పుడు ఆయన తండ్రిని మహిమపరుస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఘనత మహిమ తండ్రికి చెల్లాలి. ఆ తండ్రి ఎలా ఉన్నాడో, తండ్రి ఏమై ఉన్నాడో అదంతా కూడా తెలుసుకోకుండా మధ్యలో ఎవరు ఎంతమంది ఎలా వచ్చినా సరే వారికి నైవేద్యం అర్పించడానికి కానీ వారికి పూజ చేయడానికి కానీ దేవుడు అంగీకరించలేదు. యెహోవా దూతగా వచ్చిన ఈయన కూడా అదే చెప్తున్నాడు. నిజంగా యెహోవా దూత దేవుడే అని చెప్పి ఆయనకు తెలియదు. దేవుడే అని తెలియపోయినా, దేవుడై దేవుడై దేవుడని తెలియపోయినా దేవుడు అనుకుని ఆయన నైవేద్యం అర్పిస్తా అంటున్నాడు కదా. దేవుడని తెలిసి అర్పిస్తే వేరు, దేవుడని తెలియకుండా అర్పిస్తున్నాడు. నైవేద్యంగా ఆయన అర్పిస్తామంటే ఈయన చెప్తున్నాడు కదా, దహన బలిగా అర్పించు. దహన బలిగా అర్పించమన్నప్పుడు దహన బలిగా ఆయన అర్పించాడు. దహన బలిగా అర్పించినప్పుడు యెహోవా దూత ఆ దహన బలిలోండి అగ్ని వలె ఆయన ఆరోహణై పరమునకు వెళ్ళాడు. పరముకు వెళ్ళడం వీరు చక్కగా చూస్తున్నప్పుడు అయ్యో నిజముగా ఈయనే దేవుడు అని చెప్పేసి ఆయనకు మొక్కి సాగిలపడి దేవుడు మన దగ్గరికి వచ్చి మనల్ని దర్శించాడు, దేవుడు మనల్ని దర్శించినప్పటికీ కూడా మనం బ్రతికే ఉన్నామని చెప్పేసి అక్కడ ఆయన సాగిలపడి దేవునికి మొక్కి వారికి వారు మాట్లాడుకొని ఆ బిడ్డను ఎలా పెంచాలో, బిడ్డను ఎలా ఆయనకి సంసోను పేరు పెట్టి బిడ్డని దేవుని సన్నిధిలో ఎలా పెంచాలో వారు తీర్మానం చేసుకొని బిడ్డను పెంచారు. హల్లెలూయా. చూడండి, ఆ ఇక్కడ జరుగుతున్న ఈ సంఘటనలో జరుగుతున్న ఈ సంఘటనలో మహిమంతా కూడా దేవునికి. ప్రభువు దేనికి వచ్చాడంటే తండ్రి అయిన దేవునికి మహిమ చెల్ల అంటే దేవునికి మాత్రం మహిమ రావాలని చెప్పేసి ఆయన నేర్పించడానికి వచ్చాడు, ఆయన బోధించడానికి వచ్చాడు. యెహోవా దూత నాకు కాదు అర్పించేది అంటున్నాడు. అంటే అర్పణ పొందేది ఆయన అప్పటికీ కూడా తండ్రి అనే పేరు మీద అర్పించట్లేదు, ఆయన దేవుడు అనే పేరు మీద అర్పించట్లేదు. ఎవరొస్తే వారికి అర్పించడానికి సిద్ధపడేలాగా మేలు చేశాడు, ఆశీర్వాదం వచ్చింది. ఆయన మనకి దేవుడిగానే ఉన్నట్టుగా లోకంలో ఎన్నో మనం చూసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఒకరోజు ఆ పౌలును బర్నబా ఇద్దరు కూడా ఒక రోజుకు ఒక ఊరు దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఊర్లో ఉన్న ఒక వ్యక్తి చాలా రోజులు బట్టి ఆ రోగంతో బాధపడుతున్నప్పుడు, కుంటివాడిగా ఉన్నప్పుడు అతను లేచి అతను బాగుపడినప్పుడు ఆ ఊర్లో ఉన్న గుడి పూజారి వచ్చి అంటున్నాడు కదా, ఇదిగో మన దగ్గరికి వచ్చారు, దేవుళ్ళు వచ్చారు అని చెప్పి ఆయనకి పెద్ద ఉత్సవం చేసి వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళిద్దరికీ కూడా గొప్ప ఉత్సవం చేసి పెద్ద ఎడ్లును ఆ గొర్రెలను తీసుకొచ్చి బలిగా వధించడానికి ఆయన వచ్చినప్పుడు పౌలు బర్నబాలు ఇద్దరు కూడా వారిని విడిపించుకోవడం చాలా అసాధ్యమైనదంట. వారి దగ్గర వాదన వేస్తామంటే వాదన అనేది అది చాలా పెరిగిపోయింది, కానీ వారు మాట వినని వారిగానే ఉన్నారంట. వాళ్ళిద్దరిని కూడా దేవుళ్ళు అని చెప్పేసి ఇదిగో మన దగ్గరికి వచ్చారు, ఇదిగో మన దగ్గరికి వచ్చారు, బృహస్పతి మన దగ్గరికి వచ్చిందని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా అసలు దేవుని యొక్క అంశం అని చెప్పేసి వాళ్ళని ఎంతగానో పూజ ఎవ్వరికి కూడా దేవునికి మాత్రమే మనం అర్పించాలి, దేవునికి మాత్రమే మనం వందనాలు చెల్లించాలి, దేవునికి మాత్రమే. ఆ దేవుడు మనుషులు ఎవరిని పంపించినప్పటికీ కూడా వారిని గౌరవించాలి, వారిని ఆ గౌరవించాలి, కానీ వారిని పూజించడానికి ఎక్కడా కూడా ఇక్కడ తెలియచేయలేదు. యెహోవా దూత వచ్చాడు, వచ్చి అంటున్నాడు కదా, నేను యెహోవా దూత. ఆయన యెహోవా దూత ఆయనకు తెలియదు, ఆయనే దేవుడు అని వాళ్ళకి తెలియదు. తెలియపోయినా సరే వారు అర్పిస్తా అన్నాడు. దేవుడు అని అర్పించట్లా, వచ్చి మాకు సెలవిచ్చాడు కాబట్టి నేను దహన బలి అర్పే ఈయనకి ఒక గొర్రె పిల్లని నేను అర్పిస్తానని చెప్పేసి ఆయన చెప్తున్నాడు.
దేవుడని దహన బలి అర్పిస్తానంటే అది వేరు, దేవుడని దహన బలి అర్పిస్తానని చెప్పట్లేదు. దేవుడని దహన బలి అర్పించమని చెప్పేసి యెహోవా దూత చెప్తున్నాడు. దహన బలిగా అర్పించే సంపూర్ణ సమర్పణ, గతంలో కొన్ని వీడియోలు కూడా చెప్పాను నేను, సంపూర్ణ సమర్పణ కలిగింది దేవునికి అర్పించే అర్పణ. అలాంటి అర్పణ అర్పించే బిడ్డలుగా మనం ఉందురుగాక. దేవుని కృప మనకి తోడే ఉండి నడిపించునుగాక. దేవుని సన్నిధి మనకు తోడే ఉండి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా నాయన మీరు మాతో మాట్లాడిగా ప్రభువా మమ్మల్ని దీవించండి, ఆశించండి ప్రభా. మేము నాయన నడవలసిన మంచి మార్గాన్ని మాకు నేర్పించండి, బోధించండి, సహాయం తెచ్చేసి కృపతో నింపి వదిలి చేసి మీరే మహిమ పొందమని మా యేసయ్య మీకు వందనాలు. సర్వశక్తిమంతుడా మీకు వందనాలు. సర్వాధికారి సృష్టికర్తమైన దైవమా మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశించండి. మీ సన్ని తోడుగా ఉంచిన వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డ మీద మీ ఆత్మ అభిషేకం ఉంచి అయా మీ జ్ఞానముతో మీ ఆత్మని వదిలి చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా అన్నింటి వందనాలు.